హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం పకోడీ చూపించబోతున్నాను. అది నార్మల్గా మన ఇంట్లో గోధుమ శనగపిండి లేకపోయినా శనగపిండి తినకూడదు అని అనుకున్న వాళ్ళకు కూడా ఇలా ఒక్కసారి పకోడీ చేసి పెట్టండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, టెక్స్చర్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. గోధుమ పిండి, millet గోధుమ పిండితో చేశాను. మీరు మా వారు రాగులు కూడా వేసి గోధుమ పిండి పట్టించారు, అందుకే కలర్ ఇలా ఉంది. మీరు normal గోధుమ పిండితో అయినా ట్రై చేయండి. ఉల్లిపాయలు పెద్దవి రెండు పొడవు పొడవుగా ఇలా ఓపెన్ అయ్యేలాగా కట్ చేసుకోండి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసుకున్న ఉల్లిపాయల్లో ఇంకా పకోడీకి మీకు తెలిసిందే కదా చాలామందికి, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర ఒక పిరికెడు కడిగి పెట్టుకున్నాను ముందే. కొత్తిమీర వేసేసుకొని దాంట్లో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, దాంతోపాటు ధనియాల పొడి ఒక వన్ స్పూన్ అంత ధనియాల పొడి సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వాము ఒక చిటికెడు, ఒక హాఫ్ స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఒక వన్ స్పూన్ అంత కారం వేసుకుందాము. పచ్చిమిర్చి వేయట్లేదు కాబట్టి నేను ఈ ఇంగ్రీడియంట్స్ అంతా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటే కారం కాస్త తగ్గించుకోండి. ఇంకా ఇలా అంత ఉల్లిపాయలకు పట్టేలాగా మిక్స్ చేసేసుకొని దానిలో ఇప్పుడు చూపిస్తున్నాను కదా గోధుమ పిండి ఒక టూ కప్స్ అంత వేసుకుంటున్నాను. టూ కప్స్ గోధుమ పిండికి రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని మనము పకోడీ పొడి పొడిగా రావాలంటే ఎప్పుడైనా సరే వాటర్ జల్లినట్టు కలుపుకోవాలి. పోసేసినట్టు కలిపేసుకుంటే అది పొడి పొడిగా రాదు. చల్లినట్టు కలుపుకొని చక్కగా జోరు కాకుండా నేను చూపించిన విధంగా మాత్రమే కలిపి పెట్టుకోండి. ఇంకా జారుగా కలిపేసుకుంటే పకోడీ టెక్స్చరు మెత్తటి పకోడీ అయిపోతుంది, మనకి క్రిస్పీగా రాదనమాట. ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను ముందే, లో ఫ్లేమ్లో పెట్టుకొని. హీట్ అయిపోయింది ఆయిల్ అయితే. ఇంకా పకోడీని వేసేసుకుందాము. నీ విడివిడిగా వచ్చేలాగా ఆనియన్స్ని ఓపెన్ చేసుకుంటూ పిండిని ఇలా వేసుకుంటే పకోడీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఆనియన్ పకోడీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా శనగపిండితో తినాలన్న వాళ్ళకి ఇలా చేసుకుంటే దాని మీద కాస్త తగ్గుతుంది. ఏ పిండి టేస్ట్ ఆ పిండే, కాకపోతే శనగపిండి తినలేము అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి రెమెడీ అన్నమాట.
ట్రై చేయండి, బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేశాక చూసి చేశాక కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందో. ఇంకా ఏ పకోడీ అయినా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిందే కదా, కలర్ వచ్చేసింది, పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. పకోడీ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలైతే మొత్తం ఖాళీ చేశారు. నేను చెప్పేది నిజమే, మీరు కా మీరు ట్రై చేయండి, మీరు కూడా ఖాళీ చేసేస్తారు. ఇంకా మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలానే వేసేసుకొని ఇంకా పకోడీని రెడీ చేసేసుకోండి. చక్కగా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా వస్తుంది మన పకోడీ, కరకరలాడుతూ సూపర్ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి పకోడీ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఈజీగానే ఉంటుంది, చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి.